Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త ఐదో అధ్యాయము నాలుగో వచనాన్ని చూసుకుందాం. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని విషయమై నువ్వు దుఃఖపడుతున్నావా? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినందుకు ప్రజలు నిన్ను బాధిస్తున్నప్పుడు నువ్వు బాధపడుతున్నావా? కదండి. దుఃఖపడువారంటే దేవుని రాజ్యం నిమిత్తం దుఃఖపడువారు. మామూలుగా డబ్బులు లేవండి, స్వస్థత రాలేదండి, ఆశీర్వాదాలు లేవండి, ఏదో ఇబ్బంది అయిందండి, కుటుంబంలో గొడవలైనాయండి, ఈ దుఃఖం కాదండి చెప్పేది. దేవుని రాజ్యం నిమిత్తము దుఃఖము కదండి. ప్రభుని నమ్ముకున్నందుకు, సాక్షిగా జీవిస్తున్నందుకు నానా మాటలు అంటున్నారా? యేసుక్రీస్తుని ఎందుకు నమ్ముకున్నాం, ఈ ప్రభు నీకెందుకు, మన కులం కాదు, మన మతం కాదని నిన్ను వెలివేసినారా? దుఃఖపడు వారు ధన్యులు. హల్లెలూయా. వారు ఓదార్చబడే దినాలు కూడా వస్తాయి కదండి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ లోకంలో ప్రభునందు విశ్వాసం ఉంచిన మనము ఎంతో దుఃఖము అనుభవించాల్సిన పరిస్థితులు వస్తాయేమో, శ్రమలున్నాయేమో కదండి. ఈ లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోమని ప్రభు చెప్పినాడు. ప్రభునందు విశ్వాసం ఉంచినందుకు నీకు దుఃఖం కలిగిందా, శ్రమ కలిగిందా, బాధ కలిగిందా? ఎన్నో శ్రమల మధ్యలో నీవు ఉన్నావా? మీ ఇంట్లో నువ్వు ఒక్క అమ్మాయివే, నీ ఇంట్లో నీవు ఒక్క వ్యక్తివే దేవుని నమ్ముకున్నావా? మిగతా వాళ్ళందరూ కూడా నిన్ను దూషిస్తున్నారా? నానా మాటలు అంటున్నారా? సమాజంలో నిన్ను తృణీకరిస్తున్నారా? ఉద్యోగంలో కూడా చిన్న చూపు చూస్తా ఉన్నారా? దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. మీ కన్నుల ప్రతి బాష్ప బిందువును ప్రభువే తుడిచివేస్తాడు. పరలోకంలో ప్రభు నీకు మంచి బహుమానం ఇస్తాడు. ఈ లోకంలో ప్రభు కోసము శ్రమ పడితే, హింసలు అనుభవిస్తే వారి ఫలం పరలోకంలో అధికమవుతుందని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినారు కదండి. ప్రభు నమ్ముకో కదండి. ప్రభు నమ్ముకొని విశ్వసించి ఆయన మార్గంలో నడువు. దుఃఖపడుతున్నావా, శ్రమల్లో ఉన్నావా? ధైర్యంగా ఉండు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు నిన్ను ఓదారుస్తాడు, బలపరుస్తాడు. ఈ లోకంలో నీవు ఆయనకు సాక్షిగా జీవిస్తే నిత్య జీవంలో ఆయనతో పాటు మేము ఉంటాం కదండి. శ్రమలకు భయపడి లేదండి మన కొన్ని విషయాల్లో బలహీనపడి నువ్వు వెనుకకు వెళితే ఏమండి, నరకం ఉన్నది కదండి. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఈ లోకంలో ప్రభు నిమిత్తమై దుఃఖపడుతూ, శ్రమ పడుతూ, ప్రభునామాన్ని భరిస్తూ నువ్వు శ్రమల మధ్యలో ప్రభుని విశ్వసిస్తున్నావా? పరలోక రాజ్యం నీదే. దేవుని ఓదార్పును నీవు పొందుకుంటావు కదండి. కొంతమంది కొన్ని శ్రమల్లాగానే వెనుకకి వెళ్ళిపోతా ఉన్నారు. ప్రభునందు నమ్మకం ఉంచుతున్నారు, స్వస్థత పొందుకుంటున్నారు, అద్భుతాలు పొందుకుంటున్నారు. శ్రమలు రాగానే వెళ్ళిపోతున్నారు. సమాజంలో ఎవరన్నా ఏమన్నా అంటారేమో, యేసుక్రీస్తుని నమ్ముకున్నాను మరి నన్నేమన్నా నానా మాటలు అంటారేమో, కొంచెం దుఃఖం రాగానే ప్రభుని విడిచిపెట్టేస్తా ఉన్నారు. నీ విశ్వాసం అంత మట్టుకేనా?
అంతం వరకు నమ్మకముగా ఉండువాడు రక్షింపబడును. అంతం వరకు నీ విశ్వాసాన్ని నిలుపుకో. తుదమట్టుకు మరణం వరకు నమ్మకంగా ఉండు, నీవు నిత్య జీవాన్ని చేరుకుంటావు. ఈ లోకాన్ని విసర్జించు, పాపములోను విసర్జించు. సుఖపడాలి, తినాలి, తాగాలి, ఎంజాయ్ చేయాలి, వివిధమైన శరీరం సంబంధమైన కోరికలు, త్రాగుడు, మత్తు, ఇవన్నీ కూడా నిన్ను నరకానికి తీసుకెళ్తాయి. యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడు, లోకరక్షకుడు. ఆయన యందు విశ్వాసం ఉంచి, నీకు కొన్ని శ్రమలు కలిగిన, దుఃఖం కలిగిన ప్రభునందు విశ్వాసం ఉంచితే ప్రభు నీకు నిత్య జీవాన్ని ఇస్తాడు. ఆయన ఈ లోకానికి వచ్చింది అందుకనే, పాపులను రక్షించడానికే ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. మనుషులందరినీ ప్రేమించి వారి పాపం నుండి వారిని విడిపించి పరలోకం చేర్చుకోవాలన్నదే ప్రభు యొక్క ఉద్దేశం. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు దేవుని సువార్తను విశ్వసిస్తున్నావా? శ్రమల్లో నమ్మకంగా ఉన్నావా? దుఃఖపడుతున్నా సరే ప్రభులో ఆనందిస్తున్నావా? నీవు నిత్య జీవానికి చేరుకుంటావు. ఈ మాటలు వింటున్న నీవు పాపమును విడిచిపెట్టి పరిశుద్ధుడైన క్రీస్తుని నీవు హృదయంలో చేర్చుకో. ఆయన మార్గంలో నీవు నడుచుకో. ఆయన నామంలో ప్రార్థన చేయి. మందిరంలో ఉండు, ప్రార్థనలో ఉండు. తుదకు నీవు నిత్య జీవానికి, పరలోకానికి చేరుకుంటావు. హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ఎవ్వరు కూడా నశించి నరకానికి వెళ్ళొద్దు. అగ్ని ఆరదు, పురుగు చావదు. ప్రభువా, నీ బిడ్డలందరూ కూడా పరలోకానికి వెళ్ళాలి. ఎందరైతే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సువార్తను విశ్వసించి నమ్మి హృదయంలో క్రీస్తును చేర్చుకుంటున్నారు, వారిని రక్షించండి, పాప క్షమాపణనివ్వండి, పరిశుద్ధపరచండి, నీ మార్గంలో నడిపించండి, తుదకు నిత్య జీవానికి వారిని చేర్చుకోమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.